సిఎంఆర్ షాపింగ్ మాల్ ప్రపంచ స్థాయి షాపింగ్ అనుభూతి ఇప్పుడు మన పార్వతీపురంలో డిసెంబర్ ఐదున గొప్ప ప్రారంభం.
మీరు ఎప్పుడైనా గమనించారా, ఒకే రకమైన చీర లేదా ఒకే రకమైన షర్ట్ అమెజాన్ Flipkart లో వెయ్యి రూపాయలుంటే అదే ఐటమ్ మీషోలో మాత్రం ఐదు వందలు లేదా ఆరు వందల రూపాయలకే దొరుకుతుంది. చూడటానికి ఒకేలా ఉంటాయి, బట్ ధరలో మాత్రం ఇంత తేడా ఎలా సాధ్యం? అమెజాన్ Flipkart లాంటి దిగ్గజాలకు సాధ్యం కానిది మీషో ఎలా చేసి చూపిస్తుంది? ఆ లో కాస్ట్ మ్యాజిక్ వెనుక ఉన్న బిజినెస్ సీక్రెట్ ఏంటి? Watch this story. Meesho తక్కువ ధరకు అమ్మడానికి ప్రధాన కారణం ఒకటే, జీరో కమిషన్ పాలసీ. దీన్ని సింపుల్గా చెప్పుకుందాం. మీరు అమెజాన్ లేదా Flipkart లో ఒక వస్తువు అమ్మితే అందులో కొంత శాతం ఆ కంపెనీలకు కమిషన్ రూపంలో కట్టాలి. ఉదాహరణకు వంద రూపాయల వస్తువు అమ్మితే అందులో పది నుంచి ఇరవై రూపాయలు యాప్ వాళ్లకు పోతుంది. సో అమ్మేవాడు ఆ భారాన్ని కస్టమర్ మీద వేస్తాడు. కానీ మీషోలో సెల్లర్స్కి ఈ బాధ లేదు. వాళ్ళు అమ్మిన వస్తువుపై మీషో ఒక్క రూపాయి కూడా కమిషన్ తీసుకోదు. దీంతో అమ్మేవాడు ఆ మిగిలిన లాభాన్ని ధర తగ్గించి కస్టమర్కి ఇచ్చేస్తున్నాడు. అందుకే అక్కడ రేట్లు తక్కువ. రెండో కారణం బ్రాండింగ్. అమెజాన్ Flipkart లో ఎక్కువగా నైకో, ప్యూమా, సామ్సంగ్ లాంటి పెద్ద పెద్ద బ్రాండ్స్ ఉంటాయి. వాటికి మార్కెటింగ్ ఖర్చులు, షోరూమ్ ఖర్చులు ఎక్కువే కాబట్టి ధరలు ఎక్కువ. కానీ మీషో టార్గెట్ అది కాదే. మీషోలో అమ్మేవాళ్ళు సూరత్, తిరుపూర్ లాంటి సిటీల్లోని చిన్న చిన్న తయారీదారులు లేదా హోల్సేల్ వ్యాపారులు. వీళ్లకు బ్రాండ్ ఇమేజ్ అక్కర్లేదు, మార్కెటింగ్ ఖర్చులు ఉండవు. డైరెక్ట్గా ఫ్యాక్టరీ నుంచే సరుకు పంపిస్తారు కాబట్టి మధ్యలో బ్రోకర్లు ఉండరు, ధరలు చాలా తక్కువగా కూడా ఉంటాయి. మూడో కారణం వచ్చేసి లాజిస్టిక్స్ అండ్ రిటర్న్స్. అమెజాన్ లాంటి కంపెనీలు ఫాస్ట్ డెలివరీ కోసం పెద్ద పెద్ద గోడౌన్లు మెయింటైన్ చేస్తాయి. దీనివల్ల ఖర్చు పెరుగుతుంది. బట్ మీషో అలా కాదు కదా. ఆర్డర్ వచ్చాక నిదానంగా సెల్లర్ దగ్గర నుంచి ప్యాక్ చేయించి పంపిస్తుంది. డెలివరీ లేట్ అయినా పర్లేదు, కానీ ధర తక్కువ ఉండాలనుకునే సామాన్యులే మీషో టార్గెట్. అందుకే ఆపరేటింగ్ ఖర్చులు తగ్గించుకుని ఆ లాభాన్ని కస్టమర్లకు పాస్ చేస్తుంది మీషో. సో కమిషన్లు లేవు, బ్రాండ్ల గోలా లేదు, ఆడంబరాలు అసలే లేవు. అందుకే మీషోలో ధరలు అంత తక్కువ మరి. అయితే ఇక్కడ క్వాలిటీ విషయంలో జాగ్రత్తగా ఉండాలి అనేది నిపుణుల మాట. తక్కువ ధర కాబట్టి క్వాలిటీ కూడా అలాగే ఉండే ఛాన్స్ ఉంటుంది. ఇది మీషో సక్సెస్ వెనుకున్న అసలు కథ. మరి మీరేమంటారో కామెంట్ చేయండి.